ఎస్, ఈరోజు ఫోన్ కాల్స్లో కొంతమంది బత్తాయి నిమ్మ రైతు సోదరులు సార్ పిందెలు అధికంగా రాలుతున్నాయి, ఏం పిచికారీ చేపించాలి అని అడగడం జరిగింది. వారి కోసం జాగ్రత్తగా గమనించండి. డే వన్ పిచికారీ ఒకటి, Solomon one M L per litre, M C set ఇది biostimulant two M L per litre Valagro company. అదేవిధంగా Brexil plus micro nutrients one point five gram per litre, దీంతోపాటు Suryaputra zero point five M L per litre. పైన తెలిపిన నాలుగు కలిపి పిచికారీ చేపించండి, మంచి రిజల్ట్ ఉంటుంది. Then next గమనిస్తే డే ఎయిట్ స్ప్రే టూ, జాగ్రత్తగా గమనించండి. కీఫన్ లేదా తైచి, ఇందులో టోల్ఫెన్ పైరాడ్ ఉంటుంది, వన్ ఎంఎల్ పర్ లీటర్, ఇది ఇన్సెక్టిసైడ్. తర్వాత టాటా బహార్, ఇది plant growth promoter two M L per litre. ఇందులోకి Bavistin carbendazim fungicide one gram per litre వేసుకోండి. ఇందులోకి doctor R S S Suryaputra zero point five M L per litre కలిపి పిచికారీ చేపించండి. Thank you.